idtv మన ఉనికి మన వాణి.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో ఈ రోజు మంత్రి శ్రీధర్ బాబు పర్యటించనున్నారు. మహేశ్వరం నియోజకవర్గంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందేలా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి అన్నారు. రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ IT మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఈ రోజు పర్యటనలో మహేశ్వరం నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేయనున్నారని కిచ్చెన్నగారి లక్ష్మారెడ్డి చెప్పారు. మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి పర్యటనలో భాగంగా Rachakonda police commission Sudheer Babu, D C P Sunitha Reddy సహా పోలీస్ విభాగ అధికారులు కలిసి పర్యటన స్థలాలను పరిశీలించనున్నారు. ఈ సందర్భంగా కేఎల్ఆర్ మాట్లాడుతూ ఫోర్త్ సిటీతో మహేశ్వరం నియోజకవర్గం మహా నగరంగా మారే ఈ ప్రాంతంలో ఆధునిక హంగులతో డీసీపీ కార్యాలయం నిర్మించనున్నట్లు తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం శాంతి భద్రతలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. జన్నైగూడలో ప్రపంచ స్థాయి హంగులతో ఏర్పాటు కానున్న లెన్స్ కార్ట్ పరిశ్రమ భూమిని పరిశీలించారు. ఈ పరిశ్రమలో స్థానికులకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని లెన్స్ కార్ట్ ప్రతినిధులను కిచ్చెన్న గారి కోరారు. ప్రభుత్వ భూమిలో జరిగిన అక్రమాలను వెంటనే తొలగించాలని పోలీసులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు దేపా భాస్కర్ రెడ్డి, ఎస్సీ సెల్ రాష్ట్ర నాయకులు నరసింహారెడ్డి, బొక్క జంగారెడ్డి, ఏనుగు జంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మహేశ్వరాన్ని మహానగరంగా చేయాలనే దాంట్లో భాగంగా సెక్యూరిటీ కూడా చాలా ఇంపార్టెంట్. సైబర్ సెక్యూరిటీ కానీ ఇతరత్ర సెక్యూరిటీలు కానీ ఈ ఇండస్ట్రియల్ పార్క్ అన్నిటికి కూడా అవసరమనే ఉద్దేశంతో స్టేట్ గవర్నమెంటు స్పెషల్గా ఈ డీసీపీ ఆఫీస్ గురించి ల్యాండ్ అలొకేట్ జర చేయటం జరిగింది. దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్కు హ్యాండ్ ఓవర్ చేసే కార్యక్రమం రేపు శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ అన్ని అంగులతో విత్ లేటెస్ట్ టెక్నాలజీతో డీసీపీ ఆఫీసు ఫ్యూచర్లో ఇంకా ఎక్స్పాన్షన్ అవసరం పడితే సిపి ఆఫీస్ దాకా అవసరం పడే విధంగా డిజైన్ చేయించాలనేది ప్రభుత్వ ఆలోచన. ఈ ఇండస్ట్రియల్ పార్క్ కొత్తగా ఏదైతే వస్తుందో ఈ ఇండస్ట్రియల్ పార్క్తో పాటుగా ఈ మహానగరానికే ఒక పోలీసు సెపరేటు డెవలప్మెంట్ అథారిటీతో పాటుగా ఒక స్పెషల్ పోలీసు డిపార్ట్మెంట్ కూడా క్రియేట్ చేయాలనే ఆలోచన ప్రభుత్వం ఉంది కనుక అందులో భాగంగానే శ్రీధర్ బాబు గారు ఇక్కడ ఫౌండేషన్ భూమి అలొకేషన్ ప్రోగ్రాం జరగనుంది. అదేవిధంగా చదువుకున్న ప్రతి పాప బాబుకు ఉద్యోగాలు దొరకాలి, అప్పుడే ఈ బీదత్వం పోతుంది అనేది ప్రభుత్వ ఆలోచన. చక్కటి చదువు కావాలి, తర్వాత స్కిల్ కావాలి, వాళ్ళకు స్కిల్ అయిపోగానే ఉద్యోగం కావాలి అనే ఉద్దేశంతో ఇక్కడ యాభై ఎకరాలలో ఈ దేశంలోనే బిగ్గెస్ట్ ఫ్యాక్టరీ కూడా ఫౌండేషన్ వేయనున్నారు. దీనికి ఇప్పుడు గ్లాసులు అంటే అద్దాలు, మనం పెట్టుకునే అద్దాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ వచ్చింది. పాతకాలంలా కాకుండా లేటెస్ట్ టెక్నాలజీ తోటి తయారు చేసే గ్లాసెస్ అద్దాలు ఇక్కడ తయారయ్యే కంపెనీ వస్తుంది యాభై ఎకరాలలో.